తల్లిదండ్రులకి దేవుడు ఈరోజు వాక్యం ఎలా అందిస్తారో విందాం. తల్లిదండ్రులు తన పిల్లల్ని ఎలా పెంచాలి, ఎలా పెంచుతున్నారు అనే అంశం మీద దేవుడు ఏం మాట్లాడతారో చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ఘనుడా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రం నాయన. అయా, ఈ సమయమందు ప్రభువా నీ సన్నిధికి మమ్మల్ని అందరినీ రప్పించి ప్రభువా నీ సన్నిధిలో వాక్యము, అయా వాక్యము ద్వారా మాతో మాట్లాడే విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. అయా వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, నాతో మాతో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ మాట్లాడి అయా మేము ఏ విధంగా జీవించాలో మా అందరితో మీరే మాట్లాడి మహిమ పొందమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ మా పరమ తండ్రి మీరే మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి బ్రతిమలాడి ప్రార్థన చేసి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం, 6:4 వచనం.
తండ్రులారా, మీ పిల్లలకు
తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలో బోధలోను వారిని పెంచుడి.
ప్రభు యొక్క బోధలోను వారిని
తండ్రులారా అంటే ప్రతి ఒక్కరితో చెప్తుండు దేవుడు, తండ్రులారా మీ పిల్లలను
కోపము రేపు.
వాళ్ళకి కోపము రేపక వారిని ఎక్కడ పెంచమంటుండు దేవుడు? వారి కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. దేవుని యొక్క బోధలో ఆయన ఏ విధంగా క్రమశిక్షణలో నడిపిస్తాడో ఆ విధంగా వారిని ఏం చేయాలంట? తండ్రి యొక్క బోధలో పెంచాలంట. ఆయన యొక్క బోధలో పెంచండి. అయితే వాళ్ళకి ఎట్లా పెంచాలి? చిన్నప్పటి నుంచి ఏ విధంగా పెంచాలి? సామెతల గ్రంథము 22వ అధ్యాయము, సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనము.
బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము,
బాలుడు నడవవలసిన త్రోవలను వానికి నేర్పుము.
వానికి నేర్పు.
బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలంటే చిన్నప్పటి నుంచి ఒక పిల్లవాడిని ఏ విధంగా పెంచాలి? కొంతమంది అయితే ప్రణాళిక వేసుకుంటారు. నా పిల్లవాడు చిన్నప్పటి నుంచే ఒక క్రీడాకారుడు కావాలి, లేకపోతే నా కుమారుడు ఏం కావాలి, మంచి డాక్టర్ కావాలి, లేదా ఒక IAS officer కావాలి, లేదా నా కుమారుడు మంచి భక్తిపరుడు కావాలి. ఈ విధంగా ప్రణాళికలు వేసుకుంటారు తల్లిదండ్రులు. కాబట్టి వాళ్ళకి ఎప్పటి నుంచి నేర్పాలంట? చిన్నప్పటి నుంచే. చిన్నప్పటి నుంచే బాలుడు నడవలసిన త్రోవలు వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అయితే కొంతమంది ఏం చేస్తారు, కొంతమంది ఇది అంటారు, మనకు పెద్దోళ్ళు చెప్తారు ఒక సామెత, మొక్కై వంగనిది మానై వంగదంట. దాన్ని చిన్నప్పుడే ఎటు వంగాలి ఏంటనే దాన్ని చిన్నప్పటి నుంచే ఆ మొక్కని స్ట్రైట్గా పెంచాలా, లేకపోతే కొంతమంది డిజైన్ పరంగా మొక్కని వంచుతారు, వాళ్ళకి ఇష్ట ప్రకారంగా వంచుకుంటారు. ఆ విధంగా ఎదగాల అనేది వాళ్ళు చేసుకుంటారు. అంటే బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. నువ్వు చిన్నప్పటి నుంచే దైవభక్తి పరునిగా దేవుని సన్నిధిలో దేవుని గురించి భయభక్తులతో నేర్పినవు అనుకో, ఆ ప్రకంగానే జీవిస్తాడు. కానీ నీ పిల్లల్ని నువ్వు ఏ విధంగా పెంచుతున్నావు? నీ పిల్లల్ని నీ తల్లిదండ్రులు ఏ విధంగా పెంచాలి? అయితే ఇంకో మాట ఉంది, సామెతల గ్రంథము 13వ అధ్యాయము 23వ వచనం, సారీ 24వ వచనం.
బెత్తము వాడు
బెత్తము వాడని వాడు
తమ కుమారుడికి విరోధి, కుమారుడిని ప్రేమించువాడు వాడిని శిక్షించును.
తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును. ఒకవేళ తల్లిదండ్రులు ఏ విధంగా ఉండాలి? పిల్లలు నిజంగా నువ్వు పిల్లల్ని ప్రేమించే వ్యక్తివే అయితే, నీ పిల్లల్ని సరిగా పెంచాలనే ఉద్దేశం నీకుంటే ఆ పిల్లల్ని ఏ విధంగా పెంచాలంట? కోపం, ఒక్కొక్కసారి వాళ్ళ కోపం లేకుండా దేవుని బోధలో దేవుని శిక్షణలో పెంచడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. సరే, నీకు దేవుని గురించి తెలియదు అయితే బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి. విరోధి అంటే ఆపోజిట్ చూసుకుంటే విరోధి అంటే శత్రువు అన్నట్టే. నీ పిల్లలు నువ్వు సరిగ్గా పెంచకపోతే నువ్వు నీ కుమారునికి ఏంటి విరోధివి. కుమారుని ప్రేమించు ప్రతివాడు ఏం చేస్తాడంటే వాడిని శిక్షిస్తాడు, అంటే గద్దిస్తాడు, ఒక్కో విధంగా కొడతాడు బెత్తంతో. ఇప్పుడు 23 అధ్యాయంలో 13, 14 వచనాలు. నీ బాలులను శిక్షించుట మానుకొనకుము, బెత్తముతో వానిని కొట్టిన ఎడల వాడు చావకుండును. బెత్తముతో వాని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. అంట బెత్తముతో కొడితే ఆ కుమారుడు చావడు, కానీ నువ్వు ఆ బెత్తముతో కొట్టి సరిగా పెంచిన ఎడల నీవు ఆత్మను కాపాడతావు. లేదా నీ కుమారుడు ఒకవేళ నరకానికి వెళ్తున్నంటే దానికి కారణం ఏమి ఇప్పుడు? నీవు అని అంటాడు. బెత్తముతో వానిని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. ఒకవేళ నువ్వు ఆ పిల్లగాడు అంటే నీవు సరిగ్గా పెంచకపోతే ఆ కుమారుడు ఎక్కడికి పోతాడు? పాతాళానికి పోతాడు. నీ తల్లిదండ్రులుగా నువ్వు బాగానే ఉన్నావు, నువ్వు మందిరానికి సరిగానే వస్తున్నావు, కానీ నీ కుమారుల పరిస్థితి ఏంటి? నీ కుమార్తెల పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించావా? నీ బాలుని శిక్షించుట మానుకొనవద్దు, బెత్తముతో వానిని కొట్టిన ఎడల వాడు చావకుండును. బెత్తముతో వానిని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా నీవు వాని ఆత్మను తప్పించదు. ఎక్కడి నుంచి తప్పిస్తుంది ఇప్పుడు? ఆ ఆత్మని పాతాళానికి నరకానికి పోకుండా ఆ ఆత్మను రక్షిస్తుంది అనమాట. నీ కుమారుణ్ణి నీ కుమార్తెను ఏ బోధలో పెంచాలి ఇప్పుడు? దేవుని యొక్క బోధలో పెంచాలి. అయితే తల్లిదండ్రులుగా ఉన్న వీరు కొంతమంది, తండ్రిగా ఉన్న కొంతమంది కుమారులను నిర్లక్ష్యం చేశారు. ఆ నిర్లక్ష్యం చేయటం వల్ల రెండే రెండు అంశాల మీద ఉంటుంది ఈ వాక్యము. మొదటి సమూయేలు రాసిన మొదటి సమూయేలు 2వ అధ్యాయము రెండు విషయాల్లో తప్పిపోతున్నారు కుమారులు.
2 సమూయేలు రాసి మొదటి సమూయేలు 2వ అధ్యాయము 12వ వచనం.
ఏలీ కుమారుడు
ఏలి అంటే ఒక నిమిషం, ఏలి ఎవరు? ఏలి ఎవరు? దైవభక్తుడు ఆయన, ఆయన యాజకుడు, అవునా కదా? దేవుడి సన్నిధిలో యాజకత్వం జరిగించే వ్యక్తి ఆయన, అవునా కదా? తెలుసా? ఏలి ఎవరు? భక్తిపరుడు. ఏలి కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి.
యెహోవా మిక్కిలి
చాలు. ఏంటంట? ఏలి కుమారులు ఏమై ఉన్నారు? దేవుడు ఎవరో తెలియదంట వాళ్ళకి. దైవభక్తి. ఇప్పుడు నీవు దేవుని సేవ చేస్తున్నావు, లేకపోతే నీవు రోజు మందిరానికి వెళ్తున్నావు, లేదా దేవుని సన్నిధికి వారం వారం వెళ్తున్నావు, దేవుని భక్తి బాగా చేస్తున్నావు. అయితే నీ కుమారులకు దేవుడు ఎవరో నువ్వు చెప్పకపోతే అప్పుడు సమస్య ఎవరిది? ఆ బాధ్యత ఎవరిది? కుమారులకి. ఇప్పుడు నీ కుమారులే ఉన్నారు, నీవు రోజు మందిరానికి వెళ్ళి దేవుడి గురించి తెలుసుకొని దేవుడి గురించి పాటలు పాడి గొప్పగా చేసిన వ్యక్తివైతే నీవు నీ కుమారులు దేవుడు తెలియని వారంటే ఎంత అంటే వాళ్ళు ఎంత దుర్మార్గపు స్థితిలో ఉన్నట్లు. ఇప్పుడు చూడు, ఏలి కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. అయితే వీళ్ళకి యాజకత్వం అప్పగించబడిందంట. ఎవరికి? ఏలి కుమారులకి. ఏలి కుమారులు ఎవరంటే హొఫ్నీ ఫినేహాసు. 22వ వచనము, ఏలి బహువృద్ధుడాయను ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షింపు గుడారము దగ్గరకు, ప్రత్యక్షింపు గుడారము యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటకును శయనించుట అను మాట చెవిన పడగా వారిని పిలిచి ఇట్లనెను. ఇప్పుడు యాజకుడై ఉన్న ఏలి కుమారులకి ఏంటి బాధ్యతలు అప్పగించిండు. ఎవరు? ఏలి. అక్కడ పోయి సేవ చేయమని అప్పగిస్తే వీళ్ళేం చేస్తున్నారట? వచ్చిన స్త్రీలతో పాపం చేయడానికి పూనుకున్నారు. వీళ్ళు పాపం చేస్తున్నారు. వీళ్ళు ఏం తెలియని వారై ఉన్నారు? దేవుడు అంటే తెలియదు, దేవుని భక్తి అంటే తెలియదు, దేవుని భక్తి తెలియక దుర్మార్గులై ఉన్నారట. ఇట్టి దుర్మార్గులకి సేవను అప్పగించారు. ఆ సేవ చేసేటప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? వచ్చిన స్త్రీలతో పాపం చేయటానికి అలవాటు పడ్డారు. అయితే ఈ మాట ఏలి చెవిన పడగా వారిని పిలిచి ఇట్లా నెను, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి, ఈ కార్యములు మీరెందుకు చేయుచున్నారు? గారాబంగా పెంచారు. ఏంటి? కుమారులను ఎట్లా పెంచుతుండో ఏలి? గారాబంగా, ఏ నొప్పి తగలకుండా, దెబ్బ తగలకుండా, వాళ్ళకి నొప్పి ఏమి తగలకుండా, గద్దించకుండా పెంచుతుండవు. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు నడుస్తున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా పాపం చేస్తున్నారు. కానీ దైవభక్తి అంటే ఏంటో వీళ్ళకి తెలియదు. ఏలీ ఎప్పుడైనా వాళ్ళ కుమారుని తీసుకుపోయి దేవుడి సన్నిధిలో కూర్చోబెట్టిండా? లేదు. మరి నీవేం చేస్తున్నావు ఇప్పుడు? నీ కుమారులను నీ కుమార్తెలు నీ కలిగి ఉన్న వారిని నేను వెళ్తానులే సరిపోద్ది, నేను ప్రార్థన చేస్తానులే సరిపోద్ది అని అనుకుంటే నీకు సరిపోదు. నీ కుమార్తెలను నీ కుమారులను నీతో పాటు నువ్వు తీసుకెళ్తే, అంటే మందిరానికి తీసుకొస్తే, వాళ్ళు ఒకవేళ దేవుడి మాటలు విని ఏదో విధంగా దేవుడు వాళ్ళని పట్టుకుంటాడేమో. ఇప్పుడు నీ కుమార్తె కానీ నీ కుమారుడు కానీ ఉన్నప్పుడు నువ్వేం చేయాలా? దేవుడి మాటలు వాళ్ళకి చెప్పాలా. వాళ్ళకి చెప్పి నువ్వు దేవుడి సన్నిధికి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలా. ఒకవేళ వాళ్ళ మాట వినకపోతే నువ్వేం చేయాలా? బెత్తంతో కొట్టినా బాగలేదు, ఒక దెబ్బ కొట్టినా కూడా నువ్వేం చేస్తావు? ఆత్మను రక్షిస్తున్న వ్యక్తి అవుతావు. నీ కుమారుని కానీ నీ కుమార్తెను కానీ నీ మాట వినట్లేదంటే వాళ్ళు ఏం చేస్తున్నట్టు? పాప మార్గంలో వెళ్తున్నట్లే. ఎలాగా వీళ్ళు ఏ పాపంలో పడిపోయారు? సామెతల గ్రంథము 6వ అధ్యాయము 24వ వచనం, సారీ 26. వేశ్యా సాంగత్యము చేయువానికి రొట్టె తునక మాత్రము మిగిలి ఉండును. ఇప్పుడు ఈ వ్యక్తులు, కొంతమంది వ్యక్తులు ఎక్కడ పడిపోతున్నారంటే స్త్రీ వ్యామోహంలో పడిపోతున్నారు. ఎక్కడ? స్త్రీ వ్యామోహంలో. ఇప్పుడు యవ్వనస్తులుగా ఉన్న ఈ యొక్క తల్లి తండ్రి యొక్క కుమార్తెలు కుమారులు ఎవరైతే ఉన్నారో యవ్వనస్తులు ఏ ఏ విషయాలలో తప్పిపోతున్నారు అనేది రెండే రెండు విషయాలు అనమాట. ఇప్పుడు ఏలీ కుమారులు యవ్వన కాలంలో ఆ సేవ వాళ్ళకి అప్పగిస్తే, అయితే వీళ్ళకి దేవుడు ఎవరో తెలియదు, దేవుని యొక్క భయం తెలియదు. ఇప్పుడు వీళ్ళు ఎక్కడ పాపం చేస్తున్నారు? స్త్రీ దగ్గర పాపం చేస్తున్నారు. వేశ్యా సాంగత్యము ఏం చేస్తుందంట? వేశ్యా సాంగత్యము చేయవానికి రొట్టె తునక మాత్రం మిగులును. అదే 29 అధ్యాయం 3వ వచనంలో కూడా ఒక మాట చెప్తాడు దేవుడు. సారీ, అదే 29:3లోనే రెండో పాయింట్. వేశ్యా సాంగత్యము చేయువాడు తన ఆస్తిని పాడు చేయును. వేశ్యా సాంగత్యం చేయువాడు తన ఆస్తిని పాడు చేయును. ఈ యవ్వన కాలంలో ఉన్నప్పుడు రెండు విషయాలలో జాగ్రత్తగా ఉండమని దేవుడి వాక్యం సెలవిస్తుంది. యవ్వన కాలంలో యవ్వనేచ్ఛల నుంచి పారిపోమంటాడు. యవ్వనేచ్ఛల్లో మొట్టమొదటైనది ఏంటంటే స్త్రీ వ్యామోహం అన్నమాట. వేశ్యా సాంగత్యము చేయువాడు ఏమైపోతాడంటే తన ఆస్తిని పోగొట్టుకుంటాడు. వాడికి రొట్టె తునక మాత్రం మిగిలి ఉంటుంది. వాడు పాతాళానికి పోతాడు. వాడు వేశ్యా సాంగత్యం చేయువాడు ఏమైపోతాడో నాశనం అయిపోతాడు అనమాట. ఇప్పుడు ఏలీ కుమారులు ఎందులో పడిపోయి ఉన్నారు? స్త్రీ సాంగత్యంలో పడిపోయి ఉన్నారు. అంటే స్త్రీ విషయంలో పడిపోయి ఉన్నారు. కాబట్టి ఈ స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, స్త్రీ వ్యామోహంలో జాగ్రత్తగా ఉండాలి యవ్వన కాలంలో. రెండోది అదే సమూయేలు మొదటి గ్రంథము, మొదటి సమూయేలు 8వ అధ్యాయము మొదటి వచనం నుంచి 5వ వచనం వరకు. మొదటి సమూయేలు 8వ అధ్యాయం
మొదటి
8 నుంచి, 8 మొదటి నుంచి.
సమూయేలు వృద్ధుడై ఉన్నప్పుడు తన కుమారులు
సమూయేలు వృద్ధుడై ఉన్నప్పుడు, ఇందాక ఏలీ గురించి అన్నాం, అంటే యాజకుడైన ఏలీ కుమారులు ఏ విధంగా స్త్రీ వ్యామోహంలో పడిపోయి చెడిపోయారో, వేశ్యాసంగులయ్యారో ఆ విధం అది విన్నాం మనం. అదే సమూయేలు మొదటి గ్రంథము 8వ అధ్యాయం మొదటి వచనం నుంచి, సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇశ్రాయేలీయుల మీద న్యాయాధిపతులుగా నియమించెను. ఇప్పుడు దేనికి నియమిస్తుండో వీళ్ళ కుమారులని? న్యాయాధిపతులుగా నియమించెను. అతని జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండో వాని పేరు అబియా. వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి. అతని కుమారులు అతని ప్రవర్తనని అనుసరింపక ధనాపేక్షులై లంచము పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేసిరి. ఇప్పుడు న్యాయాన్ని వీళ్ళు త్రిప్పివేశారంట. న్యాయాన్ని తిప్పివేస్తే ఏమైపోతుంది చెప్పాలి? న్యాయాన్ని తిప్పివేస్తే అన్యాయం అయిపోద్ది. ఇప్పుడు వీళ్ళు అన్యాయం అనే మార్గంలో నడుస్తున్నారు. ఇప్పుడు సమూయేలు మంచి మార్గంలో నడిచిన వ్యక్తే. ఎల్కానా ఏం చేసిండు? దేవుడి సన్నిధిలో వదిలిపెట్టిండు. సమూయేలుని ఎక్కడ వదిలిపెట్టిండు? హన్నాను ఎల్కానా ఇద్దరు భార్య భర్తలు. వీరిద్దరూ సమూయేలుని ఎక్కడ పెంచారు? దేవుని సన్నిధిలో పెంచారు, దేవుని మందిరంలో పెంచారు. ఏలీ పాద సన్నిధిలో దేవుని పరిచర్య చేయడానికి ఈ యొక్క సమూయేలుని వదిలిపెట్టారు. అక్కడ దేవుని సన్నిధిలో భయభక్తులతో ఏలీ ఈ యొక్క సమూయేలుని పెంచాడు. అయితే ఈ సమూయేలు ఏం చేస్తాడు? సమూయేలు తన కుమారులను ఏం చేసిండు? గారాబంగా పెంచిండు. అయితే ఈ కుమారులు ఏం చేశారంట? ఈ సమూయేలు యొక్క మార్గమును విడిచి ఇప్పుడు ఏం చేస్తున్నారు? కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక, సమూయేలు యొక్క ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షులై లంచములు పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేసిరి. అన్యాయంగా వీళ్ళు ఏం చేస్తున్నారు? లంచాలు పుచ్చుకుంటున్నారు. వీళ్ళు ధనాపేక్షులయ్యారు. ఇప్పుడు మొదటి తిమోతి 6వ అధ్యాయము 10వ వచనం ఏం చెబుతుంది? ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ఏం చెబుతుంది ఒకసారి దీని మొదటి తిమోతి 6వ అధ్యాయం 10వ వచనం. మొదటి తిమోతి 6వ అధ్యాయము.
ఎందుకనగా ధన
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
ధన సమస్తమైన మూలము.
కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి.
కొందరు దాని
దేనికి పోతున్నారు వీళ్ళు? ధనాపేక్షలు అయిపోయారంటే. ఇప్పుడు సమూయేలంత భక్తిపరుడు తన కుమారుని ఎక్కడ పెంచిండు? ఇప్పుడు గారాబంగా పెంచడానికి ప్రయత్నం చేయకూడదు. వేశ్యాసంగులు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు సమాజంలో మనం చూసుకుంటే వేశ్యాసంగులు అంటే దేవుని యొక్క పరిచర్య చేసే కుమారులే, పరిచర్య చేసే సేవకుల యొక్క కుమారులే, సేవకుల యొక్క కుమార్తెలే. వాళ్ళు ఏం చేస్తున్నారు? పాపానికి బానిసలైపోయారు. ఇటు ధనాపేక్షకు బానిసలైపోయిన వాళ్ళు కొంతమంది అయితే, స్త్రీ వ్యామోహానికి బానిసలైపోయిన వారు కొందరు. ఒక రోజు నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసింది ఇన్స్టాగ్రామ్లో. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ పాపపు ప్రపంచంగా తయారైపోయింది. పాపము ఎలా పెచ్చిమీరిపోతుందంటే అంతగా పెచ్చిమీరిపోతుంది. అయితే ఇన్స్టాగ్రామ్లో నేను దేవుని వాక్యం పెట్టి దేవుని వాక్యం చూసుకుంటా ఉండేటప్పుడు అయితే ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్ నుంచి ఒక కాల్ వచ్చింది, ఫోన్ వచ్చింది. నాకు అప్పుడప్పుడు సహోదరి సహోదరులు ఫోన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కాల్ని అటెండ్ చేసి వాళ్ళకి ఏ అవసరతలు ఉన్నాయో అంటే దేవుని వాక్యం గురించి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తా. అయితే ఒక అమ్మాయి ఫోన్ చేసి మెసేజ్ పెడుతున్నారు. ఏమని మెసేజ్ పెడుతున్నారు? కన్నా నాని అని పెడుతున్నారు. ఎవరమ్మా మీరని నేనన్నా. అయితే ఇన్స్టాగ్రామ్ నుంచి కాల్ చేసి నేను మా నాన్న ఎవరో తెలుసా, సేవకుడు, మా నాన్న సేవ చేస్తాడు, మా నాన్న పాస్టర్ యొక్క కుమార్తెను నేను అని అంటే, అయితే ఏంటమ్మా చెప్పండి సిస్టర్ అని అన్నా. నేను సిస్టర్ అని చెప్తా, ముందుగానే సిస్టర్ అని పిలిస్తే నన్ను సిస్టర్ అని పిలవద్దు అని అంది. మరి ఏమని పిలవాలి అని అంటే పండు అని పిలవాలంట. ఏమని పిలవాలి? పండు అని పిలవాల. అమ్మా నేను అట్లా పిలవలే, కానీ నీవు ఒక పాస్టర్ యొక్క కుమార్తెవే ఉండొచ్చు, నీ తండ్రి గొప్ప సేవ చేసే వ్యక్తి అయి ఉండొచ్చు, కానీ ఈ విధంగా ఫోన్ చేయటం కానీ ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదమ్మా, ఇట్లా చేయకండి సిస్టర్ అని నేను సిస్టర్ అనే పిలుస్తా. మీరు దేవుడి సేవ చేసే వాళ్ళ కింద ఇప్పుడు ఈ విధంగా కూడా కొంతమంది ఉన్నారనమాట. ఫోన్ చేసి ఇప్పుడు నీ దగ్గర ఆస్తి ఉందనుకో, ఆస్తి పరంగా వచ్చి వ్యర్థంగా నీ ముందర ప్రవర్తించే వాళ్ళు ఉండొచ్చు. నీ దగ్గర ధనం, ఆస్తి ఒకటి, అందం ఒకటి, ఈ విధంగా ఉన్న వాళ్ళు కొంతమంది నీ దగ్గర పలుకుబడి ఉన్నా కూడా ఆ విధంగా చేస్తారనమాట. పాపానికి బానిసలై వేశ్యాసంగులు చాలామంది ఉన్నారనమాట. వీళ్ళు యువతగా ఉన్నప్పుడు దేంట్లో పట్టబడిపోతున్నారు ఇప్పుడు వీళ్ళు? ఒకటి స్త్రీ వ్యామోహం, స్త్రీలైతే పురుషులైతే స్త్రీ వ్యామోహంలో పడిపోతున్నారు, స్త్రీలైతే పురుషుల యొక్క వ్యామోహంలో పడిపోతున్నారు. ఇప్పుడు సమూయేలు కుమారులు దేంట్లో పడిపోయారు? ధనాపేక్షలో పడిపోయారు, ధనంలో పడిపోయారు. ఇప్పుడు ధనం కోసం సోషల్ మీడియాలో ఏం జరుగుతుందంటే, తొందరగా నేను పాపులర్ అయిపోవాలి, తొందరగా నేను అభివృద్ధిలోకి రావాలి, అందరూ నన్ను గుర్తించాలి అని చెప్పి నేనేదో మొన్న దేవుని వాక్యం వినుకుంటూ వినుకుంటూ సమయం ఉంది కదా అని చెప్పేసి రీల్స్ని అలా స్క్రోల్ చేస్తుంటే ఒక స్త్రీ డ్యాన్స్ చేస్తుంది.
డ్యాన్స్ వేస్తుంటే కింద కామెంట్ ఉంది. ఆ కామెంట్ని చూద్దామని నేను ఓపెన్ చేశా. ఇదేంటి కామెంట్ ఏదో ఉంది, ఈ కామెంట్ని బట్టి ఈ అమ్మాయి ఎగురుతుంది ఏంటని చెప్పేసి శారీ కట్టుకొని ఎగురుతుంది. ఈ కామెంట్లో ఏముంది, ఈ కామెంట్ని బట్టి ఇట్లా ఎగురుతుందని చెప్పేసి ఆ కామెంట్ ఏముందని చదువుదాన్ని తీస్తే ఒక బూతు మాట ఉంది అక్కడ. నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పడానికి వ్యర్థమైన సంభాషణ వాడు ఉపయోగించుడు. ఆ యవనస్తుడు ఏం ఉపయోగించుడు? వ్యర్థమైన ఒక కామెంట్ పెడితే ఆ కామెంట్ని ముందర పెట్టుకొని డ్యాన్స్ వేస్తూ ఉంది. ఈ విధంగా వాళ్ళ శరీరాలను అవయవాలను చూపెట్టి వ్యర్థముగా, ఎంత వ్యర్థముగా అంటే చెప్పడానికి కూడా అసహ్యకరంగా ప్రవర్తిస్తున్నారు ఈ లోకంలో. ఆ విధంగా ఈ యొక్క వేశ్యా సంఘులు అనమాట వీళ్ళు. వేశ్యా సంఘానికి బానిసలైపోయిన వాళ్ళు వీళ్ళు అనమాట. ఇంకొకళ్ళు ధనాపేక్షలు, ధనాపేక్షలు అయిపోయి దేవుడి దగ్గరికి వీళ్ళని రాని ఇట్లా ఏమని చెబుతుండే దేవుడు? ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనంలో మళ్ళీ ఏమంటుండంటే, ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం, తండ్రులారా
తండ్రుల మీ పిల్లలకు
మీ పిల్లలకు కోపము రేపక
కోపము రేపక ప్రభు యొక్క శిక్షణలో
ప్రభు యొక్క శిక్షణలోను బోధలోను వారిని పెంచుడి పెంచుడి అని నేను వీళ్ళకి చెప్తే, ఒకళ్ళేమో స్త్రీ వ్యామోహానికి పడిపోయారు, ఒకళ్ళేమో ధనాపేక్షకు పడిపోయారు.
బోధనలోను వారిని పెంచుడి.
ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం అని చెప్పి ఈ యొక్క పరిచర్య చేసే ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే వాక్యం బోధించే చాలా మందికి తెలుసు ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం అని తెలుసు. అయితే ఈ మధ్యన నేను ఒక వార్త విన్నా. ఒక స్త్రీ ఈ ధనం పట్ల దేవుని నుంచి దూరం అయిపోయింది. దేని నుంచి దూరం అయిపోయింది? ఈ ధనం గురించి దేవుని నుంచి దూరం అయిపోయింది. ఎట్లా అనంటే, ఒక సేవకుడు ఉన్నాడు, రోజు వాళ్ళకి బోధిస్తానే ఉంటాడు. సేవకుడు ఏం చేస్తుంటాడు? ఆదివారం ఆదివారం బోధ చేస్తూనే ఉంటాడు. అయితే ఈ ఊర్లోకి ఇంకొక సేవకుడు వచ్చిండట. మరి దైవ సేవకులు అంటే పాపం ఏ సంఘస్థుడైనా దైవ సేవకుడు అంటే మనం రెస్పెక్ట్ ఇస్తామా? ఏమా? సేవకుడు వచ్చిండు, అయ్యా మా ఇంటికి కూడా ఒకసారి రాండి అని చెప్పేసి అమ్మ ఏం చేసిందంటే ఆ సేవకుడిని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ సేవకుడు ఏం చేసిండు? ప్రార్థన చేసిండు. ప్రార్థన చేసి వెళ్తుంటే దైవ సేవకుడు మన ఇంటికి వచ్చిండుగా, ఉత్తికి పంపించడం మంచిది కాదని చెప్పేసి ఆమె కొద్ది కానుక ఏం చేసిందంటే తీసి ఆ అయ్యగారికి లేదా ఆ పాస్టర్ గారికి ఇస్తే ఆయన వెళ్ళిపోయిండు. ఈ విషయం ఎవరికి తెలిసిందంటే ఈ సంఘస్థుడు కాపరి వీళ్ళు ఉన్నారు కదా, ఈయనకు తెలిసింది, పలానా వ్యక్తి నీ కాడికి ఎందుకు వచ్చిండు, ఆయన పాస్టర్ కదా, ఆయన నీ కాడికి ఎందుకు వచ్చిండు, ఆయన ఆ సంఘస్థుడు కదా, వేరే సంఘస్థుడు కదా, వేరే పరిచర్య చేసేవాడు కదా, నీ ఇంటికి ఎందుకు వచ్చిండు, నీ ఇంటికి తీసుకొని పోయినావు కదా. ఇప్పుడు ఈ ధనాన్ని ఆయనకి ఎందుకు, ధనం ఇచ్చిన సంగతి తెలియదు ఓకే, కానీ సేవకుడిని ఆ ఇంటికి పోయినందుకు ఈమె హింస పెడుతుంది అనమాట మాటల ద్వారాగా.
ఆయన మీ ఇంటికి వస్తే ధనం నువ్వు ఇస్తావు, లేకపోతే నువ్వు వేరే అయిపోతావు, సంఘం నుంచి వేరే అయిపోతావు. ఈ విధంగా ఏం చేస్తాడో, ధనాన్ని తీసుకురమ్మని కొంతమంది అపేక్షించే వాళ్ళు కొంతమంది ఉంటారు. నువ్వు ఈ రోజు ఇంత పట్టుకు రాకపోతే నీకు శాపం వస్తుంది, నీవు ఇంత ఇయ్యకపోతే నీ మీద శాపం వస్తుంది, దేవుడి శాపం నీ మీదకి వస్తుంది అని చెప్పేసి ధనాన్ని గురించి బోధించే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. కానీ నిజమైన దేవుడు, సజీవుడై ఉన్న దేవుడు ఏమని చెబుతుందంటే, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. నీవు సిరినైనా సేవిస్తావు, లేదా దేవుణ్ణైనా సేవిస్తావు. ఈ రెండింటిలో ఒకదాన్ని నువ్వు సేవించేది. ఒకటి దేవభక్తుడిగైనా ఉంటావు, లేదా ధనాభక్తుడిగైనా ఉంటావు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని యేసు ప్రభు చెబుతుంటే వీళ్ళేం చేస్తున్నారు? దశమ భాగం ఒకటి, ఇంకోటి రకరకాలుగా పెట్టి క్రైస్తవ్యం మీదకి ఈ యొక్క అన్యులు వచ్చేది దేని మీద వస్తున్నారంటే, ఈ రోజున వాళ్ళు ఇప్పుడు దశమ భాగాల గురించి మాత్రమే ఎత్తుతున్నారు. కానీ యేసు ప్రభు ఈ యొక్క ఈ దశమ భాగాల గురించి పర్టికులర్గా నీ ధనం గురించి ఎప్పుడు అడగల. నీకు దశమ భాగం దేని గురించి కావాలి అంటే దేవుడి నుంచి నీ యొక్క టైం, నీ యొక్క ప్రేయర్, నువ్వు ప్రార్థన చేసే సమయం కొద్దిగా ఆయన కావాలి. నువ్వు దేవుని మందిరానికి వచ్చి ఆయన సన్నిధిలో ఆ 10వ భాగం గడపాలి. నీవు ఆయన సేవలో ఆ 10వ భాగాన్ని వెచ్చించాలి. ఇది ఆయన కోరేది. నీ ధనం ఆయనకు అవసరం లేదు, నీ హృదయం ఆయన అవసరము. అదే సమూయేలు రాసిన సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు 2వ అధ్యాయం 24వ వచనం. ఈ ధనం గురించి వచ్చే యొక్క విశ్వాసులను ఇబ్బంది పెట్టి ధనాన్ని ఇంత తీసుకురా అంత తీసుకురా అని చెప్పి ఇబ్బంది పెట్టి దేవుడి నుంచి వేరుపరిచే దుర్మార్గులు కొంతమంది ఉన్నారు.
నా కుమారులారా, ఇలాగ చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు.
నా కుమారుడా, ఇలాగ చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు.
యెహోవా జనులను
యెహోవా జనులను
మీరు అతిక్రమింపజేయుచున్నారు.
మీరు మళ్ళొకసారి అన్న, అతిక్రమింపజేయుచున్నారు.
అతిక్రమింపజేయుచున్నారు.
నరుడికి నరుడు
నరునికి నరుడు తప్పు చేసిన ఎడల
తప్పు చేసిన యెడల దేవుడు విమర్శ చేయును గాని
దేవుడు విమర్శ చేయును గాని
ఎవరైనా యెహోవా
ఎవరైనా యెహోవా విషయంలో పాపము చేసిన ఎడల వాని కొరకు ఎవడు విజ్ఞాపన చేయును?
పాపం చేసిన
ఇప్పుడు కొంతమంది ఒక పాపము మనిషి మనిషి పాపం చేస్తే దాన్ని దేవుడు విమర్శిస్తలే, కానీ నీవు డైరెక్ట్గా ఎవరికి పాపం చేస్తున్నావు? ఇప్పుడు ఒక దైవ సేవకుని యొక్క కుమారుడు అయి ఉండి నీవు, ఒక దైవ సేవకురాలు యొక్క కుమార్తె అయి ఉండి నీవు ఇప్పుడు నువ్వు పాపం చేస్తున్నావు అనుకో, నువ్వు దైవ సేవ చేస్తున్నానని చెప్పి పాపంలో నువ్వు ఉన్నావు అనుకో, ఇప్పుడు నువ్వు ఎవరికి వ్యతిరేకంగా పాపం చేసినట్లు?
దేవునితో పాపం, దేవుని దగ్గర పాపం చేసినట్టే. నరుని నరుని పాపం చేసిన యెడల దేవుడు విమర్శిస్తాడు. కానీ నువ్వు డైరెక్ట్గా దేవుని దగ్గర పాపం చేస్తే దాన్ని ఇంక విమర్శించగలిగిన వారు ఎవరైనా ఉన్నారా మనకి? లేరు. అప్పుడు ఈ హొఫ్నీ ఫినేహాసులు చనిపోతారు. మందసం దగ్గర పనిచేసేవాళ్ళు ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చినప్పుడు హొఫ్నీ ఫినేహాసులు చనిపోతారు. ఈ విధంగా ఉంటే దేవునికి ఆనందమైనది ఒకటి ఉంది, దేవునికి ఇష్టలైన వారు కొంతమంది ఉన్నారు, దేవుని సంతోషపెట్టేవి ఇంకొకటి ఉంది. ఈ మూడు చెప్పుకొని మనం ముగించుకుందాం. మూడే మూడు విషయాలు: దేవునికి ఇష్టమైనది, దేవుని ఆనందింపజేసేది, దేవునికి సంతోషకరమైనవి. మూడు విషయాలు ఉన్నాయి. అదేంటంటే సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనం.
మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు,
మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు.
యథార్థముగా ఇష్టులు.
దేవునికి ఇష్టమైన వారు ఎవరంట? యథార్థముగా ప్రవర్తించేవారు. నీవు మందిరంలో ఎంత యథార్థంగా ఉంటున్నావో నువ్వు బయట కూడా అంతే యథార్థంగా ఉండాలి. ఇప్పుడు నీవు ఒకళ్ళ ముందర ఒక వ్యక్తి గురించి ఆ వ్యక్తి ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నావో ఆ వ్యక్తి లేనప్పుడు కూడా అదే విధంగా మాట్లాడితే నువ్వు యథార్థ పరుడివే. ఇట్టి యథార్థ పరులు ఎవరికి ఇష్టలంట? ఆయనకి ఇష్టలు, దేవునికి ఇష్టలు. ఇది మొట్టమొదటిది. ఆయనకి ఇష్టలు ఎవరంట? మూర్ఖ చిత్తులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏంటంట? సిగ్గుపడాల్సిన విషయములందు అతిశయపడుతున్నారంట. వాళ్ళు సిగ్గుపడాలి. వీళ్ళు చేసే ప్రవర్తనను బట్టి సిగ్గుపడాలి. కానీ వీళ్ళు వ్యవహరించే వ్యవహారం అంటే ఈ వ్యర్థమైన ప్రవర్తనను బట్టి వీళ్ళు సిగ్గుపడాలి. అంటే ఈ సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఈ స్త్రీలు పురుషులు వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నడవడిక ఏ విధంగా ఉందో చూసుకొని వాళ్ళు సిగ్గుపడాల్సిన విషయాలలో ఏం చేస్తున్నారు? వీళ్ళు అతిశయపడుతున్నారు. కానీ దేవునికి ఇష్టమైన వారు ఎవరంట? మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు. ఇంకోటి 23వ అధ్యాయంలో 15, 16 వచనాల్లో ఇంకొక ఇద్దరు వ్యక్తులు, అంటే ఈ రకపు వాళ్ళు ఆయనకి ఇష్టలను, ఆయనకి ఆయనకు సంతోషపరిచేవారు, ఆనందపరిచేవారు ఒక రెండు రకాల మనుషులు ఇక్కడ ఉన్నారు. నా కుమారుడా, నీకు చెప్తుండు దేవుడు, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును. నువ్వు దేవుని యందు జ్ఞానం కలిగి, జ్ఞానం అంటే యేసు ప్రభు, యేసు ప్రభువును కలిగి నీవు ఉన్న ఎడల నా ఇప్పుడు ఏమైందంటే దేవుడికి సంతోషమంట. నువ్వు యేసు ప్రభువుని అనుసరించి ఆయనలో నువ్వు ఎదిగినప్పుడు దేవునికి సంతోషము. ఇది ఒకటి, దేవునికి సంతోషము. ఇంకొక విషయం ఆయనకి ఆనందపరిచేది ఒకటి ఉంది. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరంద్రియములు ఆనందించును. నీ పెదవులు ఏ విధంగా పలకాలంట? యథార్థముగా, యథార్థమైన మాటలు పలుకుట వినిన ఎడల నా అంతరంద్రియములు ఆనందించును. దేవుడు ఆనందించాలంటే నువ్వు నీ మాటల్లో మాత్రం కల్మషము కానీ, పనికి మాలిన మాటలు కానీ, బూతులు కానీ, వ్యర్థమైనవి ఏవి, లోక సంబంధమైనవి ఏవి ఉండకూడదు అనమాట. ఇట్టి వారు దేవునికి ఇష్టలు. దేవునికి ఇష్టం కలిగిన వారు యథార్థ పరులు దేవునికి ఇష్టలు. దేవుని యేసు ప్రభువుని కలిగి ఉన్నవారు ఆయన సంతోషిస్తారు ఆ విషయంలో. ఇంకొకటి, యథార్థముగా మాటలు పలికినప్పుడు ఆయన అంతరంద్రియంలో దేవుడు ఏం చేస్తాడు? సంతోషిస్తాడు అనమాట. ఈ విధంగా నువ్వు ఉండాలన్నమాట. ఇప్పుడు దేవుని సేవ చేసే నీవు కానీ, దేవుని మందిరానికి వెళ్ళే నీవు కానీ, నీ కుమార్తెలను కానీ నీ కుమారులు కానీ ఏ విషయంలో పెంచాలి? దేవుని సన్నిధిలో పెంచాలి. దేవునికి భయభక్తులు కలిగి పెంచడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు నువ్వు నీ కుమార్తెను కానీ నీ కుమార్తెలను కానీ ఏం చేస్తావు? నువ్వు దేవుని సన్నిధికి నడిపించడానికి ప్రయత్నం చేస్తావు అనమాట. అట్టిగా నువ్వు ప్రతి ఒక్కరిని కూడా దేవుని సన్నిధిలోకి నడిపించాలని కోరుకుంటున్నావు. ఇట్ట మూడు విషయాలలో దేవుని సంతోషపెట్టాలని, ఆ రెండు విషయాలలో, ఏ విషయాలలో? స్త్రీ వ్యామోహంలో కానీ ధన వ్యామోహంలో కూడా పడిపోకూడదని దేవుడు ఈరోజు మన నుంచి కోరుకుంటాడు. ఈ చిన్న విషయాల గురించి దేవుడి దగ్గర ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ఘనుడా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రం నాయన. అయ్యా, మేము యవ్వన కాలంలో స్త్రీ వ్యామోహంలో కానీ ధనాపేక్షలో కానీ పడిపోకుండా మీ కృపను అనుగ్రహించి ఈ జీవితాన్ని మీ నామానికి మహిమకరంగా ఎదగడానికి గల కృపను దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపించుకుంటూ, అయ్యా ఈరోజు మొత్తం విన్న వాక్యాన్ని బట్టి నీ నామాన్ని మా ద్వారా మహిమపరచుకోమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపించుకుంటూ నడిపించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.